నా పేరు కాండ్రేగుల నరసింహం అండి. నేను ఎమ్మెల్సీ అభ్యర్థిని. నేను అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి ఈ కొండబాబు గారు చేసే కార్యక్రమానికి మద్దతుగా నేను రావడం జరిగింది. ఎప్పటి నుంచో ఆయన పోరాటం చేస్తున్నారు. ఈయన ఒకసారి అయితే ఈ అందులో నీటిలోంచి ఈదుకుని వెళ్ళాక ఆ దిబ్బ మీదకి ఎక్కువ కూర్చొని పాములు ఈ పుట్ర అన్నీ ఉన్నటువంటి చోట భయం లేకుండా ఆ రాత్రి ఆత్మను అక్కడ తెల్లవార్లు ఆ దీక్ష చేయడం జరిగింది. అయినా కూడా అధికారులు ఇంకా నిర్లక్ష్య వైఖరి చేస్తున్నారు. కాబట్టి ఈ అధికారుల యొక్క నిర్ల నిర్లక్ష్య వైఖరి నశించాలని మేము కోరుతున్నాం. అలాగే ఈ అధికారులు దిగివచ్చి ఈ యొక్క యాజమాన్యం యాజమాన్యం కూడా దిగివచ్చి ఈ గోతులు పూడ్చినట్టయితేనే బాగుంటుంది. లేకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొండబాబు గారు ఏమి తగ్గే మనిషి ఏం కాదైనా. కాబట్టి ఈ ఎంతోమంది అక్కడ చాలామంది చనిపోవడం జరిగింది. కానీ అందులో ఈ ఈ గోతులు ఈ క్వారీలో కంకరని తవ్వుకుని వెళ్ళిపోయి వాళ్ళు లాభం చూసుకున్నారు తప్ప ఈ ప్రజల బాగోగులు పట్టించుకోవడం కానీ వాళ్ళకి జరిగే నష్టాలు పూడ్చడం కానీ చేయట్లేదు. ఈరోజు ఈ కొండబాబు తలపెట్టినటువంటి ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఈయన కోర్టులో కూడా వేసిన వేయడం జరిగింది. ఈయన ముందు పట్టు పట్టేటట్టు వదలడు. ఈయన పట్టుబడిన విక్రమార్కుడు. ఆయనకి నా మద్దతు తెలియజేస్తూ ఈ రాజమండ్రి ఈ పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా ఈ యొక్క న్యాయం జరగాలని కోరుకుంటూ నేను ఈ కొండబాబు గారికి మద్దతు తెలియజేస్తున్నాను.
మీ పేరును మీరు
నా పేరు కాండ్రేగుల నరసింహం. నేను ఎమ్మెల్సీ అభ్యర్థిని.
ఎక్కడ?
ఇక్కడ ఈ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాను.